ఒక మంచి సాంగ్ కోసం. నీలాకాశంలో ఉండే చంద్రుడివి రివ్వున నేలకు జారి నాకై వచ్చావే. ప్రతి అడుగు తనకు తానే సాగింది నీ వైపు, నా మాట విన్నట్టు నేను ఆపలేనంతగా. భయపడకు అది నిజమే, వస్తోంది ఈ మార్పు నీ కోతి చిందుల్ని నాట్యాలుగా మార్చగా. నన్నింతగా మార్చేందుకు నీకెవ్వరిచ్చారు హక్కు, నీ ప్రేమని ప్రశ్నించుకో ఆ నింద నాకెందుకు. లలలా లలలే లలలా లలలే లలలా లలలే లలలే. నాకే తెలియకుండా నాలో నిన్ను వదిలావే, నేనే నువ్వయ్యేలా ప్రేమ గుణమై ఎదిగావే. మాటే చెప్పకుండా నీతో నువ్వు కదిలావే, ఇటుగా చూడనంటూ నన్ను ఒంటరి చేసావే. ఏకాంత వేళలో ఏకాంతి లేదురా, నలుసంత కూడా జాలి లేని పంతాలేంటిలా. నీ తోడు లేనిదే మనసుండలేదురా, నీ పేరు లేని ప్రేమనైనా ఊహించేదెలా. అటు నువ్వే ఇటు నువ్వే, మనసిటు చూస్తే అటు నువ్వే, ఎటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే. Hi hello good evening. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? వినేసేయండి వినేసేయండి మంచి మాటలు మంచి పాటలు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. హాయ్ హలో నమస్తే గుడ్ ఈవినింగ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మాటలు మంచి పాటలు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సాంగ్ వచ్చేస్తుంది. ఏ పువ్వు ఏ తేటిదన్నది ఏనాడో రాసున్నది, ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దో రాసున్నది. బంధాలే పెనవేయు వయసుకు అందాలే దాసోహమనగా, మందారం విరబూయు పెదవులు మధువలనే చవి చూడమనగా, పరువాలే ప్రణయాలై స్వప్నాలే స్వర్గాలై ఎన్నెన్నో శృంగార లీలలు కన్నుల్లో రంగేలి అలదెను. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కనికెను. ఓకే ఓకే, వినేసేయండి వినేసేయండి మంచి మాటలు మంచి పాటలు. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఒక మంచి మాట వినేసేద్దాం. ఇప్పుడు 2 సాంగ్స్ విన్నాం కదా, ఇప్పుడు ఒక మంచి మాట అయితే వినేసేద్దాం. వింటున్నారా మంచి మాటలు? ఓకే, మన కోసం వచ్చేస్తున్నాయి మంచి మాటలు. జీవితంలో ఎవరి మీద ఎక్కువ నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడతారో తెలియదు, ఎప్పుడు దూరం పెడతారో తెలియదు, ఎప్పుడు వదిలేస్తారో కూడా తెలియదు. ఓకే, ఎవరి మీద నమ్మకాలు పెట్టుకోకండి. ఓకే, నెక్స్ట్ ఇంకో మంచి మాట. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం, లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అనవసరం, అర్హత లేని మాటకు వేదన అనవసరం, బంధం విలువ తెలియని వారి దగ్గర రోదన అనవసరం. నేస్తమా? ఓకే, హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? వినేసేయండి వినేసేయండి మీకు నచ్చిన మాటలు, మీకు నచ్చిన పాటలు. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఎవరో ఒకే ఒక పర్సన్ ఉన్నారు, వింటూ ఉన్నారు. ఓకే, నెక్స్ట్ ఇంకో మంచి మాట చెప్పుకుందామా? నాన్న చెప్పిన 4 మంచి మాటలంట. చూద్దామా నాన్న ఏ మంచి మాటలు చెప్పాడు? అహంకారం. హలో, నాన్న చెప్పిన మంచి మాటలు 4 మంచి మాటలు మళ్ళీ చెప్తున్నా. అహంకారం అవగుణాలను పుట్టినిల్లు. ఓకే, ఇంకోటి నీతి వాక్యాలు. మనకు అవసరం నీతి వాక్యాలు చెప్పమంటారండి? నెక్స్ట్ ఒక సాంగ్ వచ్చేసింది, సాంగ్ పాడదామా? రవితేజ మూవీ సాంగ్. ఎందుకో ఏమిటో ఎంతమందిలో ఉన్నా నా ఎద నీ జతే కోరుకుందిగా, ఒంటరి దారిలో నాకు తోడువైనావు, ఎన్నడు నీడగా వెంట ఉండవా, హే అరే కలలే నిజమైనాయి, కనులే ఒకటయ్యి, కలిపేస్తూ నీ చేయి అడుగే చిందెయ్యి, మన స్నేహాలు సావాసాలు కలకాలాలకు కథ కావాలి, అనగనగా కదలా ఓ నిన్నకు సెలవిస్తే, అరే కనులను వెలిగించే ప్రతి స్నేహం మనదేలే. ఓకే ఓకే, సాంగ్ అయిపోయింది. నెక్స్ట్ కూడా ఒక సాంగ్ విందామా, ఒక మంచి మాట విందామా? నిన్నిలా చేరేదాకా ఎన్నడూ నిదరే రాక, కమ్మని కలలో అయినా నిన్ను చూడలేదే, నువ్విలా కనిపించాక జన్మలో ఎప్పుడూ ఇంకా రెప్పపాటైనా లేక చూడాలనుందే, నా కోసమా అన్వేషణ నీడల్లే వెంట ఉండగా, కాసేపిలా కవ్వించనా నీ మధుర స్వప్నమై ఇలా. ప్రేమ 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 ప్రేమ. కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం, రెండు ఒకటయ్యే నిజమా. ఓకే, నెక్స్ట్ కూడా సాంగే వస్తుంది. మంచి మాటలు అనేవి రావట్లేదు ఏంటి? సరే, ఒక్క మంచి మాట వినేద్దాం. మంచి పాట విన్నాం కాబట్టి మంచి మాట కూడా వినాలి కదండి. మన ఛానల్ అదే కదా, మంచి మాటలు మంచి పాటలు. ఓకే, ఏంటండి మనకు ఏమైనా మంచి మాటలే రావట్లేదు. ఓ వచ్చేసింది. మొక్కకు నీరు ముఖ్యమైతే మనిషికి పలకరింపు ముఖ్యం. నిజమే కదా, బాగుంది. పలకరింపు లేకపోతే ఏ మనిషి అయినా కూడా ఏదో కోల్పోయినట్టుగానే ఉంటాడు. అలాంటి మనిషిని ఒకసారి పలకరిస్తే మనసుకు హాయిగా ఉంటుంది. I did it, నాకు నచ్చింది. నెక్స్ట్ ఇంకో మంచి మాట విందాం. మనం పుట్టినప్పుడు ఎవరొచ్చి చూసారో తెలియదు, మనం మరణించాక మనల్ని ఎవరు చూడటానికి వస్తారో కూడా తెలియదు. కాబట్టి మనం బతికున్న నాళ్ళు మనతో ఉన్న వాళ్ళను మనసారా ప్రేమిద్దాం, వారితో ఆప్యాయతలను పంచుకుందాం. ఎలా ఉంది కొటేషన్? చూసేయండి చూసేయండి, వినేసేయండి వినేసేయండి. మీకు నచ్చిన మాటలు, మీకు నచ్చిన పాటలు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.
మీకు నచ్చిందా నేను చెప్పిన ఈ మాట? సరే, నేను ఇంకో మంచి మాట చెప్దాం అనుకుంటున్నాను, వినేసేయండి. నువ్వు బాగుపడితే చూడాలనుకునే వాళ్ళకంటే నువ్వు చెడిపోతే బాగుండు అని కోరుకునే వాళ్ళు ఎక్కువ. మాటల్లో అమృతం పంచి మనసుల్లో విషాన్ని దాచుకునే ప్రపంచం ఇది. జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఇది కూడా నిజమే. ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియదు. మన దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా మన మంచిని కోరుకునే వాళ్ళు చాలా తక్కువ. అలాంటి వాళ్ళనైతే ఎప్పుడు దూరం చేసుకోకూడదు నిజంగా. ఏదో మన దగ్గర నుంచి ఏదైనా ఆశించి మనకి మంచి చెప్పేవాళ్ళు తక్కువ. ఏది ఆశించకుండా మనకి మంచి చెప్తున్నారంటే మాత్రం వాళ్ళని ఎప్పుడు దూరం చేసుకోకూడదు. ఓకే, నెక్స్ట్ మంచి మాట వచ్చేసి, ఒక ఇల్లు బాగుండాలంటే బాధ్యత గల తండ్రి ఉండాలి. ఒక సమాజం బాగుండాలి అంటే బలమైన నాయకుడు ఉండాలి. మనసు బాగుండాలంటే మంచి స్నేహితులు ఉండాలి. ఓ వెరీ నైస్, బాగుంది కదా ఇది, నాకు చాలా నచ్చింది. నేను ఇంకోసారి రిపీటెడ్ చేస్తున్నాను. ఒక ఇల్లు బాగుండాలంటే బాధ్యత గల తండ్రి ఉండాలి. ఒక సమాజం బాగుండాలంటే బలమైన నాయకుడు ఉండాలి. మనసు బాగుండాలంటే మంచి స్నేహితులు ఉండాలి. నాకు చాలా బాగా నచ్చింది, నిజమే ఇది, చాలా చాలా 100% నిజం. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి మాట వస్తుందా మంచి పాట వస్తుందా చూసేద్దాం. హాయ్, హలో, నమస్తే. ఓకే, మంచి మాటే వచ్చింది. కొందరి నిజస్వరూపాలు తెలిసినా కూడా నిలదీయకు, ఎందుకంటే వాళ్ళు మంచి వాళ్ళు అని చెప్పుకోవడానికి తిరిగి నీ మీదే నిందలు వేస్తారు. ఇప్పుడు సమాజం ఇలానే ఉంది. కరెక్టే, కానీ ఇది కరెక్టే, ఈ మాట కరెక్టే, కానీ మన ఒపీనియన్ మనం చెప్పాలి కదా, వాళ్ళ గురించి కూడా మనం చెప్తేనే కదా వాళ్ళకు తెలిసేది. సరే, ఓకే, ఇది బాగానే ఉంది మాట. అంటే మనం సైలెంట్గా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. <laughs> ఓకే, ఇది అందరికీ వర్తించదు, కొంతమందికే చేయగలరు, అందరూ చేయలేరు. ఇంకొకటి, ఎదిగిన వయసును బట్టి వచ్చే అనుభవం కన్నా తగిలిన గాయాన్ని బట్టి వచ్చే అనుభవం గొప్పది. ఎందుకంటే అది మాత్రమే మన జీవితాన్ని బాగా ఉపయోగపడుతుంది, మన జీవితానికి బాగా ఉపయోగపడుతుంది. Nice, very nice.
చాలా బాగుంది ఇది. నిజమే, వయసుదేముంది, వస్తూ ఉంటుంది. మనకి తగిలిన గాయాన్ని బట్టే కదా మనం మంచి చెడు అనేది తెలుసుకునేది. నైస్, చాలా బాగుంది మంచి మాట. నెక్స్ట్ మంచి మాట ఏంటో విందాం. ప్రతి తల్లిదండ్రులు తమ బిడ్డలను చదివించేది తమ ఆకలి బాధను తీరుస్తారని కాదు, అన్నం కోసం ఎవరి ముందు చేయి చాపకుండా బతుకుతారని. ఎస్, నిజమండి, ఇది కూడా బాగుంది కొటేషను. నిజమే కదా, వాళ్ళు మనల్ని ఏదో ఉద్ధరిస్తారని చెప్పేసి మనం పిల్లల్ని పెంచటం చదివించటం చెయ్యము. వాళ్ళు ఇంకొకళ్ళ దగ్గర తల దించుకొని బతకకుండా ఒకళ్ళ దగ్గర చేయి చాచుకొని ఉంటే చాలు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే చాలు. బాగుంది ఇది, నాకు నచ్చింది. మీకు నచ్చిందా లేదా? మరి బాగుందని కామెంట్ చేయరా చెప్పండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కొంతమందికి రీచ్ అవుతుంది. హాయ్, హలో, గుడ్ ఈవినింగ్. మీకు నచ్చిన మాటలు మీకు నచ్చిన పాటలకి స్వాగతం. నెక్స్ట్ మంచి మాట వినేసేద్దామా, మంచి పాట విందామా? అందరికీ సమానంగా ఉండేది సమయం. అందరికీ సమానంగా ఉండేది సమయం మాత్రమే. దానిని ఉపయోగించుకున్న వాళ్ళు విజయాన్ని సాధిస్తే, ఉపయోగించుకోని వాళ్ళు ఇతరులపై నిందలు వేస్తారు. కరెక్టేగా. ఉపయోగించుకున్న వాళ్ళ మీద నిందలు పడతాయి ఏదో ఒకటి. వాళ్ళు మీ ఉపయోగించుకోలేదని వాళ్ళు బాధపడరు. ఇప్పుడు ఒకళ్ళ మీద నిందలేయడానికే ఉంటారు కొంతమంది. ఓకే, నెక్స్ట్ అయితే ఒక సాంగ్ వినేద్దాం అనుకున్నాను. ఇప్పుడు దాకా మంచి మాటలు విన్నాం కదా, మరి ఒక మంచి సాంగ్ కూడా వినాలి కదా, ఒక మంచి పాట. ఓకేనా, విందామా? సరే వినేసేద్దాం. చూడండి, ఒక అమ్మ పాట వినేసేద్దాం. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఊలికాయం అమ్మా, చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా, అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమ సంజీవని, అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట, మమ్మ అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట. లో ఏంటి కామెంట్స్ రావట్లేదు? కామెంట్స్ ఆగిపోయాయా ఏంటి? ఎవరైనా చెప్పండి, కామెంట్స్ ఆగాయా? నాకైతే కామెంట్స్ ఏమి రావట్లేదు. పొరపాటు మళ్ళీ నేను చదవట్లేదు అనుకుంటారేమో. కామెంట్స్ అయితే నాకేం రావట్లేదు. మీరు పెట్టట్లేదా? నాకు కనిపించట్లేదా? ప్లీజ్ ఎవరైనా చెప్పండి.
నెక్స్ట్ ఇంకోసారి ఇంకోటి. ఓకే సరే, నేను ఇప్పుడు ఇంకొకటి చెప్తున్నా, వినేసేయండి. మంచి మాట ఇది. తొలి దైవం తల్లిదండ్రులు, మంచి రోజు ఈరోజే, మంచి గుణం మన్నించే గుణం, నీలో రాకూడనిది విరక్తి, నీలో ఉండాల్సింది ఓర్పు బుద్ధి, భయంకరమైన రోగం అత్యాస, నీచమైనది ఈర్ష్య, నమ్మకూడనివి వదంతులు, ఆపదను తెచ్చేవి అతివాగుడు, చేయకూడనిది ద్రోహం, చేయవలసింది సహాయం, గుర్తుంచుకోవలసినది మనకు మేలు చేసిన వారిని, వదిలివేయవలసినది వాదన, వదలకూడనిది స్నేహం. హాయ్ హలో నమస్తే, గుడ్ ఈవినింగ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన మాటలు, మీకు నచ్చిన పాటలు మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇంకో మాట. తల్లిదండ్రులు తిట్టారని కొట్టారని వాళ్ళ మీద పగను కోపాన్ని పెంచుకుంటే రేపు అన్ననాడు మన భవిష్యత్తు లేదు. అది తప్పని తల్లిదండ్రుల విలువ తెలుసుకున్న నాడు మన మాట వినని పిల్లలు మనకుంటారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు కూడా ఒక మంచి మాట వస్తుంది, చూసేద్దాం. ఎవరు కామెంట్స్ పెట్టట్లేదబ్బా, కామెంట్స్ వస్తున్నాయా అసలు? మీరు పెడుతున్నారా? అవి రావట్లేదా? నాకైతే ఏం అర్థం కావట్లేదు. లైవ్ ఆఫ్ చేద్దామంటే ఇప్పుడు దాకా లైవ్ జరిగింది కదా. ఓకే చూద్దాం ఏం జరుగుతుందో. ప్రతి ఒక్కరి జీవితంలో ఒకరు ఉంటారు. మనం ఎంత తిట్టినా, మనం ఎంత బాధ పెట్టినా వాళ్ళు మనల్ని భరిస్తారు, మనకి మెసేజ్ చేస్తూనే ఉంటారు, మనతో మాట్లాడతారు. అలాంటి మనిషి దొరకటం అదృష్టం. అలాంటి వారిని వదులుకోవద్దు. ఫ్యాక్ట్ ఇది. ఓకే, హలో హాయ్ హలో నమస్తే. ఓకే, నా లైవ్ నాకే వస్తుందటండి. హలో, Missed voice call. Okay, Subbu చేశాడేంటి phone call? Comment of అయ్యాయి. ఓకే ఓకే, కామెంట్స్ ఆఫ్ అయ్యాయి అంట.